ఈ జగత్తునందు సూర్యకిరణములు సర్వత్రా వ్యాపించి ప్రకాశించుచున్నట్లు రాజు, ప్రజలు, సభాసదులు శుభగుణ కర్మ స్వభావముల యందు ప్రకాశవంతులు కావలయును. ఎట్లయితే సూర్యుడు ఈ లోకంలో మొత్తంకు ప్రకాశాన్ని ఇస్తున్నాడో అట్లనే రాజు, సభాసదులంటే ఆ యొక్క లోక్సభ కానీ లేదంటే శాసనసభలో ఉన్నటువంటి సభాసదులు, మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా సూర్యునిలాగా ప్రకాశించాలి అని పరమాత్ముడు చెప్తున్నాడు. ఏలయనగా ఈ మానవ శరీరమును పొంది ఉత్సాహముగా పురుషార్థములను వనర్చుచు, సజ్జన సాంగత్యమును వనర్చుచు, యోగాభ్యాసం వనర్చుచుండు మానవునకు ధర్మార్థ కామ మోక్ష సిద్ధిని పడయుట, శారీరక ఆత్మిక సామాజికోన్నతులను పొందుట అసాధ్యము కాదు. చూడండి, చాలా అద్భుతమైనటువంటి మంత్రం ఇది, యజుర్వేద మంత్రము. చూడండి, ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే మనము ఈ లోకములో ఈ మానవ శరీరాన్ని పొంది ఉత్సాహముగా పురుషార్థములను వనర్చుచు, అలాగే సజ్జన సాంగత్యమును చేయుచు, యోగాభ్యాసమునర్చుచుండు మానవునికి ధర్మార్థకామ మోక్షములను పడయుట, అలాగే శారీరక ఆత్మిక సామాజిక ఉన్నతులను పొందుట అసాధ్యము కాదు, అది సాధ్యమవుతుంది. కాబట్టి మనం చేయవలసింది ఏంది? ఉత్సాహంగా ఉండాలి, పురుషార్థములు చేయాలి. పురుషార్థం అంటే మానవ ప్రయత్నంతో ఏది సాధించాలనో అది సాధించాలి. ఏంటివి? ధర్మ అర్థ కామ మోక్షములనేవి పురుషార్థములు. వీటిని సాధించుటకు ఉత్సాహంగా ప్రయత్నం చేయాలి. అలాగే సజ్జన సాంగత్యము చేయాలి, ప్రతి మానవుడు డైలీ చేయాలి. అలాగే యోగాభ్యాసం చేయాలి. యోగాభ్యాసం అంటే ఏంటి? పతంజలి మహర్షి చెప్పినటువంటి యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధులను ఆ యొక్క సాధించుటకు, ధారణ చేయుటకు ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు చేస్తూ ఉండాలి ఈ యోగాభ్యాసం. ఇలా ఎవరైతే చేస్తుంటారో అటువంటి మానవునికి అతను శారీరక ఉన్నతి, మానసిక ఉన్నతి, ఆత్మిక ఉన్నతి, సామాజిక ఉన్నతి అన్ని రకాలుగా ఉన్నతిని సాధిస్తాడు. అలాగే ధర్మ అర్థ కామ మోక్షములను సాధిస్తాడు అని ఈ మంత్రము తెలియజేస్తుంది. అటువంటి మానవుడే, అందరూ కాదు, ఇప్పుడు చెప్పబడినటువంటి మానవుడే సాధిస్తాడు, వానికి అసాధ్యమేం కాదది. కావున సకల మానవులను సోమరితనమును వదిలివేసి సదా పురుషార్థములను వనర్చుచుండవలెను.
కాబట్టి భగవంతుడు మానవ శరీరం ఇచ్చింది పురుషార్థము చేయడానికి ఇచ్చాడు. అంతేగాని నువ్వు సోమరి కావడానికి నీకు మానవ శరీరము ఇవ్వలేదు అని పరమాత్ముడే చెప్తున్నాడు. నువ్వు సోమరితనాన్ని వదిలివేయి, వదిలేసి పురుషార్థమును నువ్వు చేయవలసిన పురుషార్థాన్ని నువ్వు సాధించడానికి ప్రయత్నము చేయాలి అని చెప్పి పరమాత్ముడు ఈ మంత్రంలో సకల మానవులకు తెలియజేస్తున్నాడు. కావున ప్రతి మానవుడు పురుషార్థపరుడు కావాలని చెప్పి ఈ వేదమంత్రం చెప్తుంది. ఓం.